ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా ఈరోజు, మరి గతంలో మీరు ఈడీ కేసులు పెట్టిండ్రు, సువేందు అధికారి ఏమైంది, అజిత్ పవార్ ఏమైంది, హిమంత్ బిశ్వాస్ ఏమైంది, అశోక్ చవాన్ ఏమైంది, ప్రఫుల్ పటేల్ ఏమైంది? ఇట్లా ఎందరి మీదనో కేవలం లొంగ తీసుకోవాలని రాజకీయ కారణాలతోటి రాజకీయ లబ్ధి కోసం వ్యవస్థల్ని వాడుతా ఉన్నారు, వ్యవస్థల్ని ధ్వంసం చేస్తా ఉన్నారు. అందుకే ఈ రోజున కాంగ్రెస్ పార్టీ ఇందిరా కుటుంబమైనా, గాంధీ కుటుంబమైనా, కాంగ్రెస్ నాయకులైనా, కార్యకర్తలైనా ఒక్క తాటిపైన సమస్య వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రతిఘటిస్తారు. మీ నుంచి కాదు ఏమీ చేయలేరు. ఖచ్చితంగా రాజ్యాంగాన్ని కాపాడుతూ రాజ్యాంగం అంబేద్కర్ గారు చెప్పినటువంటి ఆశయాలకు, మహాత్మా గాంధీ గారి ఆశయాలకు, గాంధీ కుటుంబం ఆశయాలకు ఖచ్చితంగా యావత్ కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. ఎటువంటి ఇటువంటి ఎన్ని బెదిరింపులు చేసినా లొంగే ప్రసక్తి లేదని చెప్పని నిర్ద్వంద్వంగా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వాన్ని ఖండిస్తూ, మోదీ గారి యొక్క చర్యలు ఖండిస్తూ ఖచ్చితంగా పోరాటం ఖచ్చితంగా పోరాటం చేస్తాం. యావత్ కోట్లాది మంది ప్రజలు ఇందిర కుటుంబం, రాహుల్ కుటుంబం, సోనియా కుటుంబానికి అండగా ఉంటామని చెప్పని మరొకసారి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
Thank you. అందరు కూర్చోండి ప్లీజ్. नहीं चलेगी, नहीं चलेगी।